మనం స్థలం కరెక్ట్గా తీసుకొని, అంటే భుజాలు సమానంగా ఉన్నటువంటి జాగాను తీసుకొని మూలమట్టానికి జాగాని విభజించుకొని గృహ నిర్మాణం చేసేటప్పుడు కొన్ని పొరపాట్లు అనేటివి జరుగుతూ ఉంటాయి. అంటే కొంతమంది మేస్త్రీలు నైరుతిని ఈశాన్యం పెంచుతూ ఉంటారు. అంటే అది దేవుని భాగమని పెంచుతూ ఉంటారు. ఇది తప్పు. నైరుతి అనేది అంటే పరమట దక్షిణం మూల భాగాన్ని నైరుతి అంటారు. ఆ భాగాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పెంచకూడదు. మూలమట్టానికి జాగా ఉండాలి. అంటే మనం కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మూలమట్టానికి నైరుతి ఉంటూ గృహ నిర్మాణం కూడా నైరుతిలో కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ చేసుకొని గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ఈ విధంగా చేయకుండా కొంతమంది నైరుతిని పెంచి దేవుని భాగమని గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇది తప్పు. గృహాన్ని ఈశాన్యంలో రెండు కానీ మూడు ఇంచులు కానీ అంతకన్నా ఎక్కువ పెంచకూడదు. ఎక్కువ పెంచడం వల్ల కూడా బిల్డింగ్ వేరే దిక్కులకు చూస్తుంది, అప్పుడు సమస్య ఉంటుంది. సమాన భుజాలు ఉన్నప్పుడు గృహాన్ని ఎక్కువ పెంచడం వల్ల కూడా మనకు ఈశాన్యం ఎక్కువ పెంచడం వల్ల కూడా కంపౌండ్ లోజాగా వాయువు ఆగ్నేయం పెంచబడి ఉంటాయి. ఇది తెలియకుండా మనకు పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా లేకుండా గృహాన్ని తక్కువ మోతాదులో పెంచుకొని కంపౌండ్ విషయంలో కూడా కరెక్ట్ మెజర్మెంట్ తీసుకొని ఒక ఇంచి రెండు ఇంచి కంపౌండ్ విషయంలో కూడా ఈశాన్యంలో పెంచేటట్టుగా మనం కంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకొని పెరిగిన జాగాను కంపౌండ్ బయటకు వదిలేసుకొని గృహ నిర్మాణాన్ని చేసుకోవడం చేస్తాం. కొంతమంది ఇంకా గోడల భాగం తీసుకుంటారు. ఈ గోడల భాగం తీసుకున్నప్పుడు వరుసగా అంటుమిద్దులు ఉంటాయి. ఇప్పుడు పై వ్యక్తి మూలమట్టానికి వేసుకొని గృహ నిర్మాణం చేసినప్పుడు అతని యొక్క ఇల్లు ఈశాన్యం రెండు మూడు ఇంచులు పెరిగింది అనుకుందాం. రెండవ ఇల్లు యొక్క జాగాలో గృహ నిర్మాణం ఏర్పాటు చేస్తే అతను ఈశాన్యానికి చొచ్చుకొని వచ్చింటాడు కాబట్టి ఇతనికి నైరుతి పెరిగింటారు. అతని ఇల్లు మూలమట్టానికి రాదు. తర్వాత ఇంటికి ఇంకా ఎక్కువ సమస్య ఉంటుంది. రాను రాను అట అంటుడు మిద్దులకు నైరుతి భాగం చెడిపోతూ ఉంటుంది. అందుకోసమే వాస్తుశాస్త్రంలో మూలమట్టానికి గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకొని ఆ గృహానికి కంపౌండ్ వేసేటప్పుడు మూలమట్టానికి చూసుకొని ఆ కంపౌండ్కు కూడా రెండో గృహం అటాచ్ కాకూడదని శాస్త్రం చెబుతూ ఉంటుంది. పొదుపు అవుతుందనే ఉద్దేశంతో కొంతమంది ఆనిచ్చి ఇల్లు కట్టుకోవడం, వేరే వాళ్ళు వీళ్ళ కంపౌండ్ మీద ఇల్లు కట్టుకోవడం జరుగుతుంటుంది. ఈ ఇల్లు ఒక ఇల్లు ఈశాన్యం పెంచినప్పుడు రెండో ఇల్లు అటాచ్ చేసినప్పుడు అతనికి ఈశాన్యం దొరకదు, అంటే నైరుతే పెంచబడి ఉంటుంది. రెండు మూడు ఇళ్ళు ఏర్పాటు చేసినప్పుడు ఇంకా ఎక్కువ సమస్య ఉంటుంది. ఇవి దృష్టిలో పెట్టుకోవాలి. ఒక ఇల్లు నిర్మాణం చేసేటప్పుడే మనం మూలమట్టానికి తీసుకోకుండా ఏర్పాటు చేస్తున్నాం. ఇది మహా తప్పు. మూలమట్టాన్ని వేసే విధానం తెలియకను చాలామంది అక్కడక్కడ కొన్ని పొరపాట్లు చేస్తున్నారు. కొంతమంది బాగానే వీటి గురించి అవగాహన ఉంది, చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. కానీ మూలమట్టం పెట్టాలంటే కనీసం వాళ్ళ దగ్గర మూలమట్టం కూడా ఉండదు. అలాంటి పరిస్థితుల్లో నైరుతిలో దారాన్ని రెండు భాగాలకు, అంటే దక్షిణ భాగానికి పన్నెండో భాగాన్ని దారం కట్టుకొని ఒక భుజాన్ని మూడు అడుగులు, ఒక భుజాన్ని నాలుగు అడుగులుగా తీసుకొని మూల కొలత ఐదు అడుగులు వచ్చేటట్టుగా చూసుకుంటే అది మూలమట్టంగా పరిగణించబడుతుంది. కాబట్టి మూలమట్టం లేని పరిస్థితుల్లో ఇలాంటి ప్రయోగాలు చేసి గృహ నిర్మాణం ఏర్పాటు చేసినా మంచి ఫలితాలే ఉంటాయి. ఇవి ఏమీ తెలియకుండా గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది. ఇకపోతే ఒక జాగాలో సమానమైనటువంటి భుజాలు ఉన్నటువంటి జాగాలో గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు ఆయం చూసుకొని వాటి వాటి యొక్క వారి యొక్క అవసరాలు చూసుకొని గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అవసరాలన్నీ పూడ్చుకొని చుట్టూ ఖాళీ వదులుకొని గృహ నిర్మాణం ఏర్పాటు చేసుకొని బయట కంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఒక గృ ఒక గృహాన్ని ఈశాన్యం నాలుగైదు ఇంచీలు పెంచడం వల్ల వాయువు ఆగ్నేయం కాంపౌండ్ లోపల జాగా పెరిగి ఉంటుంది. ఇది కూడా దోషమే. ఎందుకంటే ఈశాన్యం ఇల్లు పెరగాలనే ఉద్దేశంతో ఈ ఇల్లు అయితే ఈశాన్యం పెంచింటారు, బయట కొలతలు కంపౌండ్కి వచ్చేందుకు వాళ్ళ జాగా ఎక్కడుంటే అంతవరకు కంపౌండ్ వేసింటారు. అప్పుడు బయట జాగాలేకి పోలేము కాబట్టి ఈశాన్యం పెంచబడి ఉంటుంది, కంపౌండ్ కరెక్ట్గా ఉంటుంది. అప్పుడు మనం వాయువాన్ని ఆగ్నేయాన్ని కొలతలు తీసుకున్నప్పుడు అక్కడ సమస్య ఉంటుంది, అంటే పెంచబడి ఉంటుంది. అప్పుడు కూడా యోగించబడదు. కంపౌండ్ కూడా సమానంగా వేసుకొని కంపౌండ్ కూడా ఒకటి రెండు ఇంచులు పెంచుకోగలిగితేనే మనకు ఫలితాలు ఉంటాయి. ఇంకొంతమంది గృహానికి తూర్పు గృహానికి ఆగ్నేయంలో బాత్రూమ్లు, ఉత్తర గృహానికి వాయువ్యంలో బాత్రూమ్లు వేస్తుంటారు. లేదా ఎక్కువ జాగా ఉన్నప్పుడు తూర్పు గృహాలకు ఉత్తర గృహాలకు వాయు ఆగ్నేయాల్లో బాత్రూమ్లు ఏర్పాటు చేస్తూ ఉంటారు. వాయువ్యంలో ఉన్నటువంటి బాత్రూమ్ కాంపౌండ్ కానీకుండా వేసింటారు. కానీ వాటి యొక్క డోర్లు దక్షిణ వైపు మళ్ళించింటారు. అంటే మనం ఇద్దరు డైరెక్షన్లో వాయువానికి చూస్తూ ఉంటాయి. ఇది తప్పు. వాటి యొక్క డోర్లు తూర్పు వైపు మళ్లించుకోవడం వల్ల నడకలు ఉచ్చస్థానంలో ఉండి మంచి ఫలితాలు ఆ గృహం ఇవ్వగలదు. అదేవిధంగా తూర్పు ఆగ్నేయంలో బాత్రూమ్లు తూర్పు కాంపౌండ్ కానీకుండా వేసింటారు. వాటి యొక్క డోర్లు మళ్ళీ పనట వైపు మళ్ళించి పెట్టింటారు. ఇవి కూడా తప్పు. వీటి డోర్లు ఉత్తరం వైపు చూసే విధంగా ఏర్పాటు చేసుకుంటే గృహస్థునికి మంచి ఫలితాలు ఉంటాయి. ఇవి మనకు తెలియకుండా జరిగే పొరపాట్లు. ఈ పొరపాట్లను గ్రహించి గృహస్థుడు మంచిగా గృహాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ గృహం చాలా యోగ్యదాయకంగా ఉంటుంది. మన అవసరాలు పూడ్చాలనుకుంటే వాస్తు జోలికి రాకుండా వారి సొంత నిర్ణయాలతో గృహాన్ని ఏర్పాటు చేసుకోవడం మంచిది. కొన్ని పొరపాట్లు చేసుకుని వాస్తుశాస్త్రజ్ఞుని పిలిపించిన తర్వాత ఈ తప్పు అంటే బాధపడడం జరుగుతూ ఉంటుంది. అలా లేకుండా గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు ముందుగానే కొత్త గృహాన్ని ఏర్పాటు చేసుకుంటే జాతకాన్ని పరిశీలించుకుని ఆయా నిర్ధారణ చేసుకొని పిశాచ భాగాలు వదిలి గృహంలో ఏమి అవసరాలు ఉన్నాయో అవి ఏ స్థానంలో ఎక్కడ ఉండాలో ఏర్పాటు చేసుకొని గృహాన్ని ఏర్పాటు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఇవన్నీ సొంత పరిజ్ఞానం ఉంటే మంచిది. లేదా తెలియని పక్షంలో సరైన వ్యక్తిని సంప్రదించి సరైన పద్ధతి ప్రకారం గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకోవడం మంచిది. ఇంకొంతమంది ఇలాంటి స్థలాలంటే అలాంటి స్థలాలలో కూడా గృహాలు ఏర్పాటు చేసుకుంటుంటారు. ఇది తెలియనితనం. ఎందుకంటే అక్కడ ఎలాంటి జాగా కూడా తెలియదు, ఏముందో తెలియదు. అది కమర్షియల్గా రేటు వస్తుందని చెప్పి బాగుంటుందని చెప్పి ప్రాకులాడి గృహ నిర్మాణం చేయడం కన్నా ఆ స్థలాలు ఏమిటి, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటాయి, అవి వా సెరువులుగా లేదా వంకలుగా ఎక్కడన్నా కానీ మనకు వర్షాలు వచ్చినప్పుడు నీటి ఏమ రౌద్రంగా వస్తుందా, ఇవన్నీ మన పరిగణలోకి తీసుకొని గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల గృహస్థుడు ఇబ్బంది లేకుండా జీవనం కొనసాగించవచ్చు. లేదంటే ఎప్పుడంటే అప్పుడు టెన్షన్గా జీవించవలసి ఉంటుంది. వాస్తుశాస్త్రం అనేది ఇది గృహస్థునికి అనుకూలంగా గృహాన్ని ఏర్పాటు చేసుకొని అన్ని అంశాలు ఇందులో కొంత పొందపరచడం జరిగింది. కానీ వీటిని చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఇది తప్పు. ఒక గృహస్థుడు ప్రశాంతంగా జీవనం కొనసాగించాలంటే వాస్తుశాస్త్రానికి అనుగుణంగా గృహాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడే అతను కొంత ప్రశాంత జీవనం కూడా గడపగలడు. లేదంటే ఇల్లు ఎప్పుడు రౌద్ర స్వభావంలో కానీ మానసిక ఇబ్బందుల్లో కానీ ఉండగలదు. ఇవన్నీ వాస్తుశాస్త్రాలు ఏందో తెలియజేసినారు. కానీ మనం వాటిని పక్కన పెట్టి మన కమర్షియల్ మైండ్ విధానంలోనే గృహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. లగ్జరీతనంతో కొన్ని కొన్ని తప్పులు కూడా చేసుకుంటున్నాం. ఎందుకంటే పూర్వకాలంలో ఉన్నటువంటి గృహాలకు నవీన కాలంలో ఉన్నటువంటి గృహాలకు చాలా వ్యత్యాసం ఉంది. అవసరాలు ఎక్కువ పెరిగినాయి. ఎలక్ట్రానిక్ సామాన్లు కానీ మనకు కావలసిన ఇంకా కొన్ని లగ్జరీ సంబంధించినటువంటి వస్తువుల విషయంలో కానీ మన గృహంలో చేరినాయి. కాబట్టి అవి ఎలాంటి జాగాలలో ఉండాలా, ఎలాంటి స్థానాలలో ఉండాలా, ఏమి అనే విషయాన్ని కూడా తెలుసుకొని వాటిని మనం ఇంప్లిమెంట్ చేసుకోగలిగితే గృహస్థునికి ఇబ్బంది ఉండదు. కొన్ని వస్తువులు అనేటివి కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టడం వల్ల కూడా ఇబ్బంది. ఉదాహరణకు ఈశాన్యంలో నీటిని మనం ఉంచ ఉంచాలని చెప్తుంటారు. ఆ ఈశాన్యంలో నీరు లేకుండా కొన్ని దక్షిణ వాకిళ్ళు వారు కానీ పన్నెండు వాకిళ్ళు కానీ వంట ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మహాతప్పు. ఇది వంట అనేది ఆగ్నేయానికి ప్రయారిటీ ఇవ్వడం, ఈశాన్యంలో నీరుకు ప్రయారిటీ ఇవ్వడం. ఇట్లా ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడ మనం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కొన్ని ఇళ్లలో అద్దాల విషయంలో కూడా ఎక్కడంటే అక్కడ పెట్టడం జరుగుతుంది. ఇవి కూడా మనం తెలుసుకొని అన్ని అంశాలను తెలుసుకొని మనం గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. లేదా తెలియని పక్షంలో సరైన వ్యక్తిని సంప్రదించి ఒకటి రెండు ప్లాన్లు తీసుకొని, లేదా ఒక్కరినే సంప్రదించకుండా ఇద్దరు ముగ్గురిని సంప్రదించి సొంత నిర్ణయం తీసుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. తనకు ఏమి తెలియకపోతే ఒక మంచి వ్యక్తి మీద డిపెండ్ కావడం అనేది ఉత్తమమైన పద్ధతి అని నా అభిప్రాయం.